ఆ, ఆ, కిందది కడగలే పైది ఒకటే వాటర్ తుడుచుకోవాలి అంతే అమ్మ ఉడుకు
ఈమె కిందది కూడా తోముతుందంట ఏందో ఆ, అబ్బా, చాయ్ పత్తి పోస్తాను చూడమ్ము తెలంగాణ బిడ్డ
అరే నేను ఇప్పటిదాకా స్విచ్ బంద్ చేసినా అనుకున్నా బంద్ చేయలేదు
లేదు నువ్వు ఫ్యాన్ బంద్ చేసినావు.
ఆ.
ఉడుకుతుంది
అక్క అది ఇది ఎందుకు ఈ స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు కదా బ్యాక్ సైడ్ది
చూడు ఎట్లా వస్తుందో.
నువ్వు వదిలేవు కానీ మొ- ముగ్గురు మొహాలు కాలిపోతాయి.
బంద్ చేసినాక కూడా. ఇది పొంగుతుంది.
ఆ, కింద వేడి ఉంటుంది కదా అక్క. చూడు ఎంత త్వరగా అయిపోయిందో గ్యాస్ మీద పడతా అయితే అసలే అవుతుందా ఆ.
ఆ, మరగని మరగదు.
ఉమ్, ఇవి
మీరేమంటారు? ఏమంటారు చెప్పు.
పొంగడన్నా?
మే మా
పొంగడానికా?
ఆ.
మా సైడ్ ఇట్లనే అంటారు.
మేము అంటాంలే.
కాదు మీ ఊర్లో మీరు చాయ్ పత్తని ఏమంటారు
పొంగుతుంది. చాయ్ పత్తినా కాఫీ పౌడరే అంటాం టీ పౌడర్.
ఆ. కాఫీని కాఫీ పౌడర్ అంటారు చాయ్ పత్తని ఏమంటారు చెప్పు.
ఏమో తెలియదు నాకు.
చాయ్ పెట్టుకురమ్మని అంటారు పౌడర్.
ఇది ఇది ఆఫ్ చేసి
అరే ఆంటీ టీ పౌడర్ ఇంగ్లీష్లా చదువుకోని వాళ్ళు అన్నారు అట్లా.
మేము టీ పొడి అంటాం మరి. నిజంగా
మేము అట్లా అంటాం. చాయ్ పత్తి అంటే ఏందో మరి? చాయ్ పత్తి అంటే ఏందమ్మా?
చాయ్లో వేసే పత్తను చాయ్ పత్తి అంటారు.
ఆహా నేను ఆ పత్తి అనుకోలే కింద.
అయిపోతుంది అనుకున్నా వీడియో ఆన్లో ఉంది.